హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల తొలగింపుపై ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తులు సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చిందండి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే,
ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. ఇందులో భాగంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, కిడ్నీ, తలసేమియా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు, పూర్తిస్థాయి వైకల్యం ఉన్న వారికి నెలకు 15,000 రూపాయలకు పెంచి పంపిణీ చేస్తుంది. ప్రస్తుతం ప్రతి నెల 63 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు 2,700 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది.
గత వైసీపీ పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో భారీగా అనర్హులకు పెన్షన్ ఇచ్చారనే కంప్లైంట్లు భారీగా వచ్చాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడతగా జిల్లాలో ఒక గ్రామ వార్డు సచివాలయం పరిధిలో తనిఖీ చేయనున్నారు. ఇందుకు పక్క మండలానికి చెందిన అధికారులు బృందాలుగా ఏర్పడి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వివరాలను సేకరించి ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ మొత్తం ప్రక్రియ సోమ, మంగళవారాల్లో చేయాలని సెర్ప్ అధికారులు జిల్లాల అధికారులకు ఆదేశాలిచ్చారు.
తనిఖీలలో వెల్లడైన వివరాల ఆధారంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేసే అంశాన్ని పరిశీలిస్తుంది. తనిఖీల్లో అనర్హులుగా తేలితే నోటీసులిచ్చి వారి పింఛన్లను తొలగించనుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా అనర్హులకు పింఛన్లు ఇచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా అనర్హులను అర్హులుగా చేసిన వాలంటీర్లు పింఛను వచ్చేలా చేసి అందులో కొంత కమిషన్ కూడా తీసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీంతో త్వరలో ఏపీలో భారీ స్థాయిలో అనర్హులకు పింఛన్లు తొలగించనున్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ల మొత్తాన్ని పెంచిన కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్ల మంజూరుకు కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా దరఖాస్తులను ఆహ్వానించి పారదర్శకంగా తనిఖీ చేసి కొత్త పింఛన్లను మంజూరు చేయనుంది. కొత్త పింఛన్లను జనవరి నుంచి ఇచ్చేలా ప్లాన్ ఉంది. అలాగే ఒక నెలలో పింఛన్ తీసుకోకపోయినా మరొక నెలలో పింఛన్ ఇచ్చేలా, ఒకవేళ 2 నెలలు పింఛను తీసుకోకపోయినా మూడవ నెలలో తీసుకునేలా ఏపీ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు ఇచ్చింది. ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ విన్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Thank you.